నమస్తే వెల్కమ్ టు ఎన్సీఎన్ న్యూస్ నేను కళ్యాణి బులెటిన్ లో ముందుగా హెడ్ లైన్స్ నిడదవోలు కందుకూరి వారి వీధిలో ఘనంగా శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని కందుకూరి వారి వీధిలో శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో మూడవ వార్షికోత్సవ వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి పెరవలి డిస్ట్రిబ్యూటరీ కమిటీ అధ్యక్షుడు బూరుగుపల్లి శ్రీనివాసరావు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు వినాయక జ్యోతి ఉత్సవాలలో భాగంగా నేడు మంగళవారం ఉదయం నలభై మంది మహిళలు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చేశారు అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు ఈ కార్యక్రమంలో కందుకూరి పార్తు రామ్మోహన్ రాయ్ మహేష్ బాబు జితేంద్ర నాయుడు భరత్ వినయ్ కందుకూరి చిన్ను వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు మహావీరవి సాధు సం देवारा समदिगे संगी नाचो नाराज सुवेसा मारे कुन नचिते के सा माधवद्र उद्जागिर आए कांदे मुजे जले उसा दे शंकर सोरा ने सरीनंदर दे गुना पावन जनन रे लो घरे सब पीला जबदनंतर हरमत बेला शंकर से हनुमान जोलावे नरन बोल जा चाले जावे जबदनंतर सब पीला जबन के कार्य सब उसा और मनवरो जो कोलावे सांस पावे जन्म जन्म के दुख बिसरावे आंतक